వస్తే రాగి తీసుకుంటే రా కోరుకుంటుంది, కలిసి వస్తుంది, బంగారు యోగం కలుగుతుంది అని ఆల్రెడీ చెప్పుకున్నాం కదా. అది దీపాలకు సంబంధించి ఇంటికి లక్ష్మీ కటాక్షానికి, మన ఒంటికి లక్ష్మీ కటాక్షం కలిగితేనే సో మనకి బంగారం వేసుకునే యోగము అనేది కలిసి వస్తుంది. కాబట్టి ప్రతి స్త్రీ కూడా సో ఇది ఒక రహస్యము. రాగి ప్లేట్లో అన్నం భోజనం ప్రతిరోజు కూడా మీరు ఏమి భుజించినా రాగి తట్టలో, రాగి ప్లేట్లు, రాగి గిన్నెలు ఇలాంటివి ఉంటాయి కదా. సో మనము వెండిని కొనడం ఎక్కువ కష్టమవుతుంది. ఇలాంటి రాగి ఎవరైనా కూడా ఈజీగా మెయింటైన్ చేయొచ్చు. రాగి తట్టలో భోజనం చేస్తూ ప్రతి ఇల్లాలు కూడా, అంటే ఎవరికైతే ఏడు వారాల నగలంతా ఐశ్వర్యం కావాలని కోరుకుంటున్నారు అలాంటి వాళ్ళకి అందరికీ కూడా ఇది ఒక సీక్రెట్ రెమెడీ. వర్ణయోగం అనేది, అష్టైశ్వర్యాలు అనేది ప్రతి ఇల్లాలకి కలిగే అవకాశం ఉంది. అదేంటంటే సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి గౌరీ నారాయణి నమోస్తుతే అనే శ్లోకాన్ని నూట ఎనిమిది సార్లు ప్రతి శుక్రవారం కూడా మీరు అమ్మవారి ముందు, కలశ స్థాపన ముందు కానీ లేదంటే ఫోటో ముందు కానీ స్వస్తిక్ గుర్తులో, అంటే బియ్యంతో ధాన్యంతో స్వస్తిక్ గుర్తు వేసి దానిపైన దీపాలు, ఐదు దీపాలు నేతిలో కానీ మంచి నువ్వులతో కానీ వెలిగిస్తే సో అఖండ ఐశ్వర్యం అనేది ప్రాప్తిస్తుంది అని ఈరోజు మెయిన్ రెమెడీ.